విశాఖ జిల్లా గాజువాక శ్రీనగర్ డీమార్ట్ వద్ద గాజువాక క్షత్రియ సంక్షేమ సేవా సంఘం కార్యాలయాన్ని అధ్యక్షులు సుబ్బరాజు, 73వ కార్పొరేటర్ భూపతిరాజు సుజాత క్షత్రియ కుటుంబం కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దలందరూ కలిసి గాజువాక క్షత్రియ సంక్షేమ సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నామని, ఈ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం శుభపరిణామమని తెలిపారు. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పాత గాజువాక జంక్షన్ లేదా వంటిల్లు జంక్షన్ లో ఏర్పాటు చేసి ఆ జంక్షన్ కు అల్లూరి సీతారామరాజు నామకరణం చేయాలన్నారు. ఈ విషయంపై రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి తీసుకుని వెళ్తామన్నారు. అనంతరం గాజువాక క్షత్రియ సంక్షేమ సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, అధ్యక్షులుగా గురజాల సత్యనారాయణరాజు, ఉపాధ్యక్షులుగా గణపతిరాజు రవివర్మ, కార్యదర్శిగా గుంటూరు రఘురామరాజు, సహాయ కార్యదర్శిగా వాడపల్లి రామచంద్రరాజు, క్యాషియర్ గా నంబూరు విశ్వనాథరాజు, సాంస్కృతిక కార్యదర్శిగా వాడపల్లి సూర్య సన్యాసిరాజు, 5 సభ్యులను మహిళా అధ్యక్షురాలుగా కాకర్లపూడి సీతాదేవి, యూత్ అధ్యక్షుడిగా జీపీఎల్ఎన్ రాజు ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ కుటుంబ సభ్యులు సూచనలు సలహాలు అందించారు.
శ్రీనగర్లో ఉన్నటువంటి డిమార్ట్ దగ్గర గాజువాక నియోజకవర్గ క్షత్రియ సేవా సంఘం ఆఫీస్ని మరి నూతనంగా మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవం గాజువాక నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి సుబ్బరాజు గారు, పెద్ద సుబ్బరాజు గారు, అలాగే 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత చేతుల మీదుగా మరి ఒక ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి అనేకమైనటువంటి పెద్దలందరూ కూడా గాజువాక నియోజకవర్గం నుంచి అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు నూతనంగా ఒక కమిటీని కూడా మరి గాజువాక నియోజకవర్గం నుంచి ఒక నూతనంగా కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరూ కూడా అందరూ సంతోషంతో ఏకగ్రీవంగా ఒక నూతనంగా కమిటీని ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విషయం. రానున్న రోజుల్లో మరి క్షత్రియుల నుంచి మరి క్షత్రియుల యొక్క ఐకమత్యాన్ని చాటుకోవడం కోసం రానున్న రోజుల్లో క్షత్రియులందరూ కూడా ఒక ఉమ్మడిగా ఉంటూ ఒకరికొకరికి సహాయ సహకారాలు అందించుకుంటూ ఒకరికొకరు కష్టాలు సుఖాల్లో పాలు పంచుకుంటూ మరి ముందుకు వెళ్ళడం కోసం, అలాగే ఏదైతే మా క్షత్రియుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మరి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక జంక్షన్లో, ఒంటరి జంక్షన్ కానీ, పాతగారు జంక్షన్ కానీ, మరి కంతికోల జంక్షన్ కానీ, ఏదో ఒక జంక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని స్థాపించుకోవాలని, అది ఆ సెంటర్ని అల్లూరి సీతారామరాజు సెంటర్గా మరి నామకరణం చేసుకోవాలని చెప్పేసి మరి క్షత్రియులందరూ ఆలోచన. గౌరవ శాసనసభ్యులు మరి పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి అందరూ కూడా తీసుకువెళ్ళి వారి యొక్క పర్మిషన్ ద్వారా తీసుకొని తద్వారా వారి ద్వారానే ఈ యొక్క అనుమతులు కూడా తీసుకోవడం కూడా అందరూ కూడా ఏకగ్రీవంగా మరి కమిటీ అంతా తీర్మానించుకున్నాం. రానున్న రోజుల్లో గౌరవ శాసనసభ్యుల వారిని క్షత్రియ సంఘ అసోసియేషన్ నుంచి వారిని కూడా పిలిచి వారికి సన్మానం చేసి వారితో కూడా వారి యొక్క సహాయ సహకారం కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా ప్రయాగ్గా తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడ కూడా ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ఏకాభిప్రాయంతో అందరూ ఒక ఏకాభిప్రాయంతో మరి నూతన బాడీ నియమించుకున్నాం. కాబట్టి వారందరికీ మా క్షత్రియులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మేనత్త కొడుకే ఆయన కూడా దగ్గర అయినా అలా సేవా కార్యక్రమం అన్నది పార్టీలు సంబంధం లేదు. మన క్షత్రియ అన్నది ముందుకి అందరికీ సాయం చేసే వ్యక్తులు మనం ఎక్కడ చూసినా సరే. ఈ రోజుల్లో మన క్షత్రియ వాళ్ళందరూ సాయం చేయడం వల్లే మన తాతల దగ్గర నుంచి ఈ రోజు మన పరిస్థితులు కూడా తగ్గిపోయింది. ఎందుకు అంటే ఆర్థికంగా తగ్గిపోతుంది ఇప్పుడు. అలాంటి పరిస్థితులు ఈ రోజు వచ్చాయంటే మనకి తాతల సంపాదనలు అంతా మనం నిలబెట్టుకోలేకపోయాం. కాబట్టి ఇటుపైనైనా సరే మన క్షత్రియుల నుంచి ముందుకి మన క్షత్రియులు కూడా చాలా మంది కుటుంబాలు లేని వాళ్ళు, అంటే అలా అని మీరు తప్పుగా అనుకోద్దు నేను అన్నానని చెప్పేసి, వెనకబడిన కుటుంబాలు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా సాయం అయితే చేయాలని చెప్పేసి నేను అది అనుకుంటున్నాను. గాజువాక నుంచి ఒక పెళ్ళిళ్ళైనా ఒక హాస్పిటల్ అయినా చదువులకైనా సరే లేని వెనకబడిన కుటుంబాలందరికీ కూడా భూపతిరాజు గారు ఎప్పుడు ముందుండి మీ అందరికీ సాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే ఈ సెంటర్లో ఈ రోజు నాకు వరకు నాకు కూడా తెలియదు, భార్య అయినా నాకు కూడా ఏ రోజు చెప్పరు ఏ విషయాలైనా సరే. ఈ రోజు మీకు కేటాయించారని చెప్పి ఇప్పుడు సందర్భంగా నేను తెలియపరుచుకున్నాను. నాకు మీటింగ్ అని చెప్పారు, మీటింగ్ ఇక్కడికి రా అని చెప్పారు, అది 2 o'clock చెప్పారు నాకు. కానీ ఇక్కడికి వచ్చాక మీకు కేటాయించారు అనేసరికి నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మన క్షత్రియ కూడా ఒక యూనిట్ గా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా అయితే నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి కులానికి కూడా, ప్రతి కాపులే కాదు యాదవ్స్ ప్రతి కులం కూడా ఒక యూనిట్ గా ఉంటుంది. కానీ మన క్షత్రియలో అది ఉండట్లేదు. ఎక్కడ చూసినా మన క్షత్రియ వెనకబడిపోయి ఉండిపోతున్నాం అన్న బాధ అయితే నాకు అది ఉంది. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా చిన్న చితక అన్నీ ఉంటాయి. ఎందుకని అందరూ ఫస్ట్ నుంచి కోటీశ్వరులు ఎవరూ కాదు, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే కాబట్టి కష్టం సుఖం మన తోటి మన పక్క కుటుంబం కూడా బాగుపడితే మనం సాయం చేసేవాడే నిజమైన మన క్షత్రియ కుటుంబంలో పుట్టినట్లు అని చెప్పేసి నేను అదే సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.